హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయ ఫ్రై సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. కాకరకాయని ఇలా చెక్కు తీసి పక్కకు పెట్టుకోవాలండి. వీటిని రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వాష్ చేసుకోవాలండి. మీలో ఎంతమంది కాకరకాయ అంటే నచ్చదు నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కాకరకాయ వల్ల బెనిఫిట్స్ మీకు ఎంతమందికి తెలుసండి? కాకరకాయ చాలా మంచిది అండ్ హెల్త్కి, షుగర్ పేషెంట్స్కి కానీ, మామూలుగా మనకి డైజెషన్ సిస్టమ్కి కానీ, ఇమ్యూన్ సిస్టమ్ బూస్టప్ చేయడానికి కానీ చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఇలా వాష్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. పక్క ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చేదు అనేది చాలా వరకు పోతుందండి. ఒక బౌల్లో ఆయిల్ వేసుకొని ఈ సాల్ట్ వేసుకున్న కాకరకాయ ముక్కల్ని బాగా పిండి, అంటే మనం వాష్ చేసినప్పుడు వాటర్ ఉంటుంది కదా, మళ్ళీ సాల్ట్ వేసినప్పుడు కొంచెం వాటర్ వస్తుంది, అది మొత్తం బాగా గట్టిగా పిండి ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయని ఇష్టపడే వాళ్ళు, హెల్త్ కాన్షియస్ బాగా ఉన్న వాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే కాకరకాయని జ్యూస్ లాగా కూడా డైట్లో యాడ్ చేసుకుంటారండి. ఈ కాకరకాయని ముక్కలుగా కట్ చేసి బాగా గ్రైండ్ చేసి ఆ జ్యూస్ని తర్వాత వడకట్టుకొని దాంట్లో కొంచెం లెమన్, హనీ యాడ్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. మనకు అంత చేదు కూడా అనిపించదండి. ఇలా తాగడం వల్ల మనకి డైట్కి హెల్ప్ఫుల్ అవుతుంది, మనకి హెల్త్కి కూడా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఇలా బాగా కాకరకాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే బౌల్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, మనకి చాలామంది కాకరకాయని ఫ్రై చేయడానికి ఎక్కువ ఆయిల్ యూస్ చేస్తారు. తర్వాత ఆయిల్ చాలా ఉంది, ఇది చేదుగా ఉంటుందని చెప్పి పడేస్తుంటారు. అలా అవసరం లేదండి, వేస్ట్ చేయాల్సిన అవసరం ఏముందండి. ఆ ఆయిల్ని మనము దోశ వేసుకోవడానికి కానీ అలా యూస్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక ఐదారు ఆనియన్స్ని కట్ చేసుకొని పొడవుగా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇలా చేసుకోవడం వల్ల మనము ఈ కాకరకాయ ఫ్రైని డైరెక్ట్గా రైస్లోకి తినచ్చు, లేదంటే పప్పులోకి కానీ చారులోకి కానీ నంచుకొని తినచ్చండి. చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి. తర్వాత ఆయిల్ ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మన కా ముందుగా వేపుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ మనం కొంచెం చూసి వేసుకోవాలండి, ఎందుకంటే కాకరకాయ ముక్కలు ఆల్రెడీ వేస్తాం కాబట్టి అంత అవసరం ఉండదు. తర్వాత మీ ఇంట్లో కొబ్బరి కారం ఉంటే కొబ్బరి కారం వేసుకోండి, లేదంటే నార్మల్ మనము వంటల్లోకి వాడే కారమైనా వేసుకోవచ్చండి. అది కారం వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.